ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. క్రోధం కలిగిన వాడు ఏమవుతాడు, వాడికి ఏ గతి పడుతుందనేది తెలుసుకుందాం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాద్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. క్రోధము వలన అవివేకము కలుగును. అవివేకము వలన జ్ఞాపక శక్తి నశించి దాని ఫలితముగా మనుజుడు బుద్ధిని కోల్పోయి చివరకు అధోగతి చెందును అన్నాడు. ఎవరైనా కోపంతో అరుస్తున్నాడనుకోండి, మనం ఏమంటాము? ఏంట్రా అలా అరుస్తున్నాడు, బుద్ధి జ్ఞానం ఉండే మాట్లాడుతున్నాడా అని వెటకరించుతాం, అంతే కదా. కోపంతో ఉన్నవాడికి తెలివి తగ్గిపోయి ఏం మాట్లాడుతున్నాడోనన్న జ్ఞానం కూడా లేకుండా బుద్ధిని కోల్పోయి నోటికొచ్చినట్లు మాట్లాడుతూ కేకలు వేస్తాడు. అటువంటి వానికి అందరూ దూరంగా ఉంటారు. అప్పుడు వాడి పరిస్థితి ఏంటి? అధోగతే కదా.
అందుకనే
క్రోధాన్ని తగ్గించుకోవాలని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు.